Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నటసింహం మార్కెట్ కష్టాలు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా నటసింహం బాలయ్య బాబు పరిస్థితి. వంగి దంచిన అదే రేటు, ఎగిరి దంచిన అదే రేటు అన్నట్టు వరుసగా ఎన్ని హిట్ సైన్మాలు వచ్చినా, ఆఖరికి అచ్చొచ్చిన బోయపాటితో సైన్మా తీసినా కూడా ఫైనల్గా గదే 50-60 వ్యాపారం అన్నమాట. ఇక అదృష్టవశాత్తు మెగాస్టార్ సైన్మాతో పాటుగా వస్తే నందమూరి కార్యకర్తలు కాస్త పౌరుషానికి పోయి ఇంకో 5 చదివించుకుంటారు తప్పిస్తే మార్కెట్ పరంగా బాలయ్య రేంజ్లో మాత్రం ఎటువంటి మార్పు ఉండదనేది వాస్తవ నిజం. మొన్న చూశాం కదా, అఖండం 2 వస్తోందనగానే Balayya peak phase, Boya combination, earth shaking, volcano పొంగింగ్ అన్నారు. కానీ తీరా చూస్తే అన్ని ఏరియాస్లో సగానికి సగం లాసులు. అది కూడా టేబుల్ లాస్తో పోస్ట్ పోన్ అయితే రివైజ్ చేసిన ప్రీ రిలీజ్ బిజినెస్తో. అది బాలయ్య బాబు బాక్స్ ఆఫీస్ స్టామినా. ఇక ఇది బాలయ్య బాబు నెక్స్ట్ సైన్మా పైన అడ్డంగా పడిందనమాట. మనకు తెలుసు కదా, అఖండం 2 రిలీజ్ టైంలో హడావిడిగా ఆర్భాటంగా డైరెక్టర్ గోపీచంద్ మలినేని అన్నియాతో ఒక విస్టారికల్ పీరియాడిక్ సైన్మా అనౌన్సింగ్ చేశారు. దాని బడ్జెట్ 100 కోట్లు అనేశారు. తీరా ఇప్పుడు అఖండం 2 పెర్ఫార్మెన్స్ చూశాక ప్రొడ్యూసర్స్ అంకుల్స్ బాలయ్య పైన ఇంత పెట్టడం మా వల్ల కాదులే, కానీ నువ్వు ఏదైనా సింపుల్ స్టోరీ రాసుకొని రా అని చెప్పారంట డైరెక్టర్ అనియాతో. ఇక అంతేకాకుండా ముందు అనుకున్నట్టు నయనతార అకియాకి 11 కోట్లు ఎందుకులే ఏస్టు, వీరో బాలయ్యకు కూడా అంత ఇవ్వం కదా, ఎవరైనా డెడ్ సీపుగా వచ్చేటోళ్ళుంటే చూడండి అని నయనతార అకియాని రిజెక్టింగ్ కూడా చేసేశారంట. బాలయ్య బాబుకి ఇంకో 10 హిట్ సైన్మాలు వచ్చినా మార్కెట్లో మార్పు ఉండదు అనడానికి ఇదే నిదర్శనం అన్నమాట. ఎందుకంటే ఇంకో పక్క మెగాస్టార్ మార్కెట్ చూడండి, తన కెరీర్లో బిగ్గెస్ట్ గ్రాసర్ అయిన వాల్తేరు వీరయ్య ఫైనల్ నెంబర్స్ రేపు రాబోతున్న మన శంకర వరప్రసాద్ సినిమాకి బ్రేక్ ఈవెన్ నెంబర్స్ అన్నమాట. అంటే మెగాస్టార్ స్టామినా పట్ల ట్రేడ్కి ఉన్న కాన్ఫిడెన్స్ చూడండి, అది కూడా భోలా శంకర్ లాంటి కళాఖండం మధ్యలో ఉండి కూడా. కానీ బాలయ్యకి వరుస హిట్లు, పీక్ ఫేజు అని బాగా బజాయించుకున్నా కూడా తదుపరి సినిమాకి budget plus star heroine problems అంటే ఏం చెప్పాలి అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. కెరియర్ ఆశాంతం మెగాస్టార్ని అందుకోవడానికే సరిపోయింది బాలయ్య బాబుకి. కనీసం కెరీర్ శరమాంకంలోనైనా ఒక్కసారైనా దరిదాపుల్లోకైనా వస్తాడేమో అనుకున్న నందమూరి కార్యకర్తల ఆశలు అడియాసలు అయినట్టే సుమి అని వాపోతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.